వైద్య విద్యార్థినిపై హత్యాచారం కేసును సీబీఐకి అప్పగించాలని కలకత్తా హైకోర్టు ఆదేశించింది. కేసులో సాక్ష్యాలను ధ్వంసం చేసే అవకాశాలున్నాయని తెలిపింది. మరోవైపు దేశవ్యాప్తంగా డాక్టర్ల నిరసనలు కొనసాగుతున్నాయి. వైద్యులకు రక్షణగా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక చట్టం తీసుకురావాలని డాక్టర్లు డిమాండ్ చేస్తున్నారు. డాక్టర్ల సమ్మె కారణంగా అనేక ఆసుపత్రుల్లో శస్త్రచికిత్సలు నిలిచిపోయాయి. ఓపీ విభాగాల్లో రోగులు బారులు తీరుతున్నారు.
ముప్పై ఒక్కేళ్ల వైద్య విద్యార్థినిపై హత్యాచారం కేసు విచారణను కేంద్ర దర్యాప్తు సంస్థ సీబీఐకి అప్పగిస్తూ కల్కత్తా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ కేసులో సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం ఉన్నందున సమయం వృధా చేయకుండా సీబీఐకి అప్పగించాలని స్పష్టం చేసింది. ఈ కేసుకు సంబంధించి అన్ని పత్రాలను బుధవారం ఉదయం పది గంటలలోపు సీబీఐకి అప్పగించాలని పోలీసులను హైకోర్టు ఆదేశించింది. ఐదు రోజులైనా ఇప్పటికీ ఈ కేసును పోలీసులు ఓ కొలిక్కి తీసుకురాలేకపోయారని పేర్కొంది. ఘటన పట్ల ఆసుపత్రి పరిపాలనా యంత్రాంగం ప్రతిస్పందనలో లోపభూయిష్టంగా ఉందంది. ఆర్జీకార్ ఆసుపత్రి ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ రాజీనామా చేసిన వెంటనే ఆయనకు కలకత్తా నేషనల్ వైద్య కళాశాల ప్రిన్సిపల్ పోస్టింగ్ ఎందుకు ఇచ్చారని ప్రభుత్వాన్ని నిలదీసింది. ఆయన్ని విధుల నుంచి తప్పించి సెలవుపై పంపాలని ఆదేశించింది. కేసును సీబీఐకి బదిలీ చేయాలన్న కోర్టు ఆదేశాలపై వైద్యులు సంతృప్తి వ్యక్తం చేశారు. హత్యాచార ఘటనకు నిరసనగా దేశవ్యాప్తంగా అత్యవసర సేవలు మినహా మిగిలిన విధులను వైద్య సిబ్బంది బహిష్కరించారు. ఈ మేరకు కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డాకు రాసిన లేఖలో కోల్కతా ఘటనను చరిత్రలో దారుణ ఘటనగా Federation of Resident Doctors Association ఫోర్డా తెలిపింది. డ్యూటీలో ఉన్న వైద్యురాలి మాన ప్రాణాలను కాపాడలేని మెడికల్ కాలేజీ అధికారులు రాజీనామా చేయాలని డిమాండ్ చేసింది. నిరసనలు చేస్తున్న వైద్యులపై చర్యలు తీసుకోబోమని, కేసులో సత్వర చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వాలని వైద్య సంఘం కోరింది. వైద్యుల భద్రత కోసం కేంద్రం వెంటనే సెక్యూరిటీ ప్రోటోకాల్ను అమలు చేయాలని డిమాండ్ చేసింది. వైద్యులపై హింసను అరికట్టేందుకు ఆసుపత్రుల్ని సేఫ్ జోన్లుగా ప్రకటించాలని ఐఎంఏ నడ్డాకు లేఖ రాసింది. ఇరవై ఐదు రాష్ట్రాలు వైద్యులపై దాడులను నిరోధించేందుకు ప్రత్యేక చట్టాలు చేసినా క్షేత్రస్థాయిలో అవి క్రియాశీలకంగా లేవని, కేంద్రం ప్రత్యేక చట్టం చేయకపోవడం అందుకు కారణమని లేఖలో వివరించింది. సమ్మె కారణంగా ఢిల్లీ ఎయిమ్స్లో రోజువారీ శస్త్రచికిత్సలు ఎనభై శాతం, కొత్త అడ్మిషన్లు ముప్పై ఐదు శాతం తగ్గాయి. రోగుల పరిస్థితి విషమించే అవకాశం ఉండటంతో వైద్యులు విధుల్లో చేరాలని విజ్ఞప్తి చేస్తూ ఎయిమ్స్ సర్క్యులర్ జారీ చేసింది. ఆసుపత్రి ప్రాంగణంలో నిరసనలు చేయవద్దని స్పష్టం చేసింది. కోల్కతా రోగులు చికిత్సకు దూరమై అవస్థలు పడుతున్నారు. అవుట్ పేషెంట్ విభాగంలో రోగులు బారులు తీరారు. బెంగాల్ ప్రభుత్వం సీనియర్ వైద్యుల సెలవులను రద్దు చేసింది. లక్నో కింగ్ జార్జ్ మెడికల్ యూనివర్సిటీలో ఓపీడీ విధులను నిలిపివేయగా రోగులు, వారి బంధువులు వైద్యం అందించాలంటూ ఓపీడీ తలుపులను బాదుతూ వేడుకుంటున్నారు.
హత్యాచార ఘటనలో మరిన్ని దారుణ విషయాలు తెలిశాయి. నిందితుడి నుంచి తప్పించుకునే యత్నంలో జరిగిన పెనుగులాటలో ఆమె గొంతు భాగంలోని థైరాయిడ్ కార్టిలేజ్ విరిగిందని పోస్టుమార్టంలో వెల్లడైంది. ఆగస్టు తొమ్మిదిన తెల్లవారుజామున మూడు నుంచి ఐదు గంటల మధ్యలో ఘటన జరిగినట్లు సమాచారం. ఉదరం, పెదాలు, వేళ్లు, ఎడమకాలుకు గాయాలున్నాయని, కేకలు వినిపించకుండా ఆమె తలను గోడకు అదిమిపట్టి ముక్కు నోరు మూసివేసినట్లు వెల్లడైంది. ఆమె ముఖమంతా గోటి గాయాలున్నాయి.